గ్రహింపగలిగే కృపను అనుగ్రహించండి. ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నిటినీ మీరు ప్రేమించి ఒక దైవికమైనటువంటి కుటుంబాలుగా, ఆశీర్వదించబడిన కుటుంబాలుగా మేము చూస్తున్నాం ప్రభువా. ఇంకా ఈ కుటుంబాలను ఆశీర్వదించి దీవించమని ఈ ప్రార్థన ప్రభు యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా నా పేరు ఆనందరావు అండి, పాస్టర్ ఆనందరావు. మరి సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను దేవుని యొక్క పరిచర్యలో దేవుడు నన్ను బహుబలమైనటువంటి పాత్రగా వాడుకుంటున్నాడు. రెండు వేల ఒకటి నుంచి the college of Bible technology అన్నటువంటి బైబిల్ కళాశాల ద్వారా జగ్గయ్యపేట ప్రాంతంలో ఎంతోమందికి దేవుని యొక్క వాక్యాన్ని అందించి ఎంతోమందిని సువార్థికులను, సేవకులను మరి తయారు చేయటం మాత్రమే కాకుండా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై రెండు నవంబర్ వరకు ఒరిస్సా రాష్ట్రంలో పూరి అనేటువంటి ప్రాంతము, కోనార్క్ అనేటువంటి ప్రాంతము, చంద్రభాగ, బరంపూరు, రాయగడ పరిసర ప్రాంతాల్లో, కలికోట, గంజాం, సిలక ప్రాంతాల్లో దేవుని యొక్క పరిచర్యను పది సంవత్సరాలు ఒరిస్సా రాష్ట్రంలో చేయటం అనేది జరిగింది. మాది జగ్గయ్యపేటనండి. నేను క్రిస్టియన్ పేటలో కూడా ఉన్నాను. ఇప్పటికీ మరి జగన్ గారు ఏర్పాటు చేసినటువంటి కాలనీలో నేను ఉంటున్నాను. ఇది నా యొక్క పరిచయం. ఏది ఏమైనా చక్కగా ఈరోజు ఒక దైవికమైనటువంటి కుటుంబములో మొట్టమొదటిగా మనం చూడగలిగితే అందరికీ తండ్రి అనే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, మానవులందరూ ఒకటే, గాలి, నీరు, ఆహారము ఒకటే ఉన్నప్పుడు మనుషులందరూ ఒకటే, ఒకే దేవుని పిల్లలుగా ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ అలా విస్తరించుకుంటూ అభివృద్ధి చెందుకుంటూ వెళ్ళిపోయారు. ఈరోజు కుటుంబానికి ఒక్కరే తండ్రి ఉంటారండి. కుటుంబానికి ఒక్కరే తండ్రి ఉన్నప్పుడు ఈరోజు దేవుడు మనతో ఏమని తెలియజేస్తున్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచ్చినట్టు వచనంలో ఏమని రాయబడిందంటే, ఈ హేతు చేత పరలోకమందు కానీ భూమి మీద ఉన్న కానీ ప్రతి కుటుంబము దేవుని కుటుంబం అని పిలువబడుతుంది. అందరూ చెప్పే మాట ఏంటంటే దేవుడు ఒక్కడే, ఎవరైనా. నిజంగా ఆ ఒక్క దేవుడు, ఆ దేవుడు ఎవరు అని ప్రశ్నించినప్పుడు ఆ దేవునికి మనకున్నటువంటి సంబంధం ఏంటి, ఆయనకి మనకున్న బంధం ఏంటి అని మనం అడిగినప్పుడు ఈరోజు నన్ను అడగొచ్చండి. మనం కొంతమందిని అడుగుతుంటాం, ఏం గారు ఏమవుతారండి, ఈ పిల్లలు నీకు ఏమవుతారంటే నా భార్య, నా భర్త, నా పిల్లలని మనం ఎలాగైతే బంధాలు బంధుత్వాలు కలిగి మాట్లాడుకుంటున్నామో, దేవుడు ఒక్కడే అని నమ్మినటువంటి మనకి ఆకాశం ఒకటే, గాలి ఒకటే, నీరు ఒకటే, మనుషులందరూ కూడా ఒకటే అని దేవుడు తెలియజేస్తున్నాడు.
మరి ఈరోజు మనం చూడగలిగితే అసలు ఆ దేవుడికి మనకున్న సంబంధం ఏంటి, రిలేషన్షిప్ ఏంటని ఆలోచన చేయగలిగితే మరి మన తండ్రి అని రాయబడి ఉందండి. ఆయన ఎవరంటండి? తండ్రి. తండ్రి అందరినూ ప్రేమిస్తుంటాడు. పరలోకముందున్న మా తండ్రి అని ఆకాశముందున్నటువంటి దేవుణ్ణి మనం ప్రార్థిస్తుంటాం. మన పైన ఉన్న ఆకాశము, మహా ఆకాశముల పైన పరలోకం అనేది ఉందండి. కింద మనము భూలోకములో ఉన్నాము. ఈ భూలోకాన్ని విడిచిన తర్వాత అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత పాతాళ లోకము, నరకము మన భాషలో. మరి దేవుడు ఉన్నటువంటి లోకము నుండి భూలోకానికి వచ్చాము. భూలోకంలో ఉన్నటువంటి మనము మరలా తిరిగి వారి వారి క్రియలను బట్టి, వారి యొక్క జీవిత విధానాన్ని బట్టి దేవుడు రెండు స్థలాలను ఏర్పాటు చేస్తున్నారు. ఒకటి నిత్య జీవము, అదే మోక్షము. రెండవది నిత్య నరకము. ఆ నరకములో మనము వెళతామన్నటువంటి విషయాన్ని మొదటిగా మనం గుర్తించాలి. అసలు దేవుడికి మనకున్న సంబంధం ఏంటంటే మనము ఆయన పిల్లలము, ఆయన మనకు తండ్రి అని స్పష్టంగా మనకు కనబడుతుంది. ఇంకా బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని మనం గమనించగలిగితే దేవుడు ఏం చే మరి ఏం తెలియజేస్తున్నాడంటే యావత్ భూమి మీద యావత్ భూమి మీద కాపురముటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. జాతి అనగా నేషనాలిటీ. అమెరికాలో ఉన్నవారు అమెరికన్స్, చైనాలో ఉన్నవారు అందరూ చైనీస్, భారతదేశంలో ఉన్నవారు భారతీయులు. వీళ్ళందరూ ఎవరి నుండి వచ్చారు? మన ఈ మధ్య మనకున్నటువంటి డిఎన్ఏ టెస్ట్ చేసినప్పుడు మానవుల్లో ఉన్నందరి డిఎన్ఏ ఒకటని తేలిపోయిందండి. ఆ ఒక్క డిఎన్ఏ ఏదంటే మొదటి మానవుడైనటువంటి ఆదాము నుండి వచ్చాము. వచ్చిన మనము మరి దేశాలుగా, రాష్ట్రాలుగా, అనేక ప్రాంతాలుగా మనుషులు విభజించబడ్డారు. ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి ఈరోజు మనం చూడగలిగితే మనందరి ఫింగర్ ప్రింట్ చూస్తే ఒకటిగా ఉండదండి, వేరు వేరు మరి ఫింగర్ ప్రింట్స్ మనకు కనబడుతుంటది. రెండవదిగా మన దగ్గర స్మెల్, ఒకరి దగ్గర ఒక స్మెల్ ఉంటుంది, ఇంకొకరి దగ్గర ఇంకో స్మెల్ ఉంటుందండి. హత్య జరిగినప్పుడు ఆ డాగ్ స్కాడ్ వచ్చినప్పుడు ఆ డాగ్ ఎవరైతే హత్య చేశారో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తుందండి. అంటే మనుషులందరూ ఒకటేనని, మనందరికీ తండ్రి అనే దేవుడని ఈ లోకానికి మరి మానవులైనటువంటి మనందరినీ మన ఉన్న లోకానికి తీసుకొని వెళ్ళటానికి, ఈ స్థలానికి రావటానికి మాకు కూడా మరి ప్రసాద్ గారు మీరు ఎలాగ రావాలి, ఇలాగ రావాలని స్థలాన్ని మనకు చూపించడం అనేది జరిగింది ఈ స్థలానికి రావటానికి. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అసలు యేసు ప్రభు వారి యొక్క జన్మదినము ప్రపంచమంతా జరుపుకుంటుంది.
అసలు యేసుక్రీస్తు ఎవరు అని, who is Jesus, యేసుక్రీస్తు ఎవరంటే చాలా మందికి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారండి. అమెరికా వాళ్ళ దేవుడని, తెల్లోళ్ళ దేవుడని. ఏమండి, దేవుడు అనగా ఒక తెల్లోళ్ళకో లేకపోతే ఒక దేశానికో దేవుడు కాదండి. దేవుడు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఆరు ఏడు వందల యాభై కోట్లు, ఎనిమిది వందల కోట్లు అని చెప్పుకుంటున్నామో అందరికీ ఒకే ఒక దేవుడు ఉన్నాడనే విషయాన్ని అందరూ మనం మాట్లాడుకుంటామండి. మరి ఆ యొక్క సృష్టికర్త యేసు ఎవరని మనం ఆలోచన చేయగలిగితే చాలా మందికి తెలియక యేసు గురించి ఏమని మాట్లాడతారంటే, నిన్నగాక మొన్న వచ్చాడండి యేసు ప్రభువారని మాట్లాడుతుంటారండి. యేసు ఎవరు? నిజంగా యేసు ఎవరు అని మనం ఆలోచన చేయగలిగితే ఆయన గురించి బైబిల్ గ్రంథంలో మరి దేవుడు ఏమి రాయించాడంటే, ఆయన సృష్టికర్త, క్రియేటర్, సృష్టిని చేసిన ఆయన. సృష్టి అనగా ఆకాశంలో ఉన్నటువంటి సూర్య చంద్ర నక్షత్రాలను, మనమున్నటువంటి భూమి, భూమి మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టించినటువంటి సృష్టికర్త. కానీ యేసు అనగానే మరి ఈ యొక్క రెండు వేల సంవత్సరాల క్రితము భూమి మీద ఉన్నటువంటి జీవితాన్నే చూస్తుంటారు. కానీ యేసు ఎవరు అని ఆలోచన చేయగలిగితే యేసు గురించి ఎంత గొప్పగా రాయబడి ఉందంటే, దేవుడు చెప్పినటువంటి మాటలు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడే ఉండెను. యేసు ఎవరు అనగా ఆయన సృష్టికర్త. కలిగి ఉన్నది ఏది యేసు లేకుండా కలగలేదండి. కలిగి ఉన్నది ఏది అనగా ఇప్పుడు మనము కూర్చున్నటువంటి, మరి మనం నిలుస్తున్నటువంటి నేల, మన పైన ఉన్న ఆకాశము, సూర్య చంద్ర నక్షత్రాలను, వీటన్నిటిని ఎవరు తిప్పుతున్నారండి? ఎవరు తిప్పుతున్నారు? దీని వెనకాల ఎవరు పనిచేస్తున్నారు? ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలంటే, ఒక సెంట్రల్ గవర్నమెంట్ మరి పని చేయాలంటే దీని వెనకాల ప్రధానమంత్రులు మరి ఎంపీలుండి ఒక మరి దేశాన్ని నడిపిస్తుంటారు. కానీ ఈరోజు ఈ సృష్టిని అంతటిని నడిపించేవారు ఎవరు? భూమి తన చుట్టూ తాను తిరగటానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందండి. మరి భూమిని ఎవరు తిప్పుతున్నారండి? ఎవరు తిప్పుతున్నారండి? ఏదైనా ఒక మరి బైక్ని తిప్పాలంటే దాంట్లో పెట్రోల్ కావాలి, ఒక కారుని తిప్పాలంటే డీజిల్ కావాలండి. అంటే ఒక శక్తి దాన్ని నడిపిస్తుంది. మరి ఈరోజు వీటన్నిటిని మనం నడిపించుకుంటున్నాం. కానీ భూమిని కానీ, సూర్యుని కానీ, చంద్రుని కానీ, ఆకాశంలో ఉన్న నక్షత్రాలు, కోటాను కోట నక్షత్రాలు కూడా అవి తిరుగుతూనే ఉన్నాయి. మరి వీటన్నిటిని నడిపించేవారు ఎవరు? వీటన్నిటికీ ఒక క్రియేటర్ ఉన్నారండి, ఒక సృష్టికర్త ఉన్నాడు. ఒక వస్తువు వెనకాల ఒక క్రియేటర్ ఉంటారండి. ఒక సెల్ ఫోన్ ఉంటే ఆ కంపెనీ దాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఆ యొక్క దానికి ఒక పుట్టుకుంటుంది, దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. ఏ వస్తువు చూసినా, మెడిసిన్ కానీ ట్యాబ్లెట్స్ కానీ, మనం వాడే వస్తువు ఏ వస్తువు చూసినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, రెండోది ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. అంటే దాన్ని చేసిన ఆయన మాత్రమే దాని గురించి చెప్పాలి. అందుకే యేసు ప్రభు వారు ఏం తెలియజేస్తున్నాడంటే, కలిగి ఉన్నది ఏది యేసు లేకుండా కలగలేదండి. ఆ విషయాన్ని మొదటిగా మనం గమనించాలి. అసలు యేసు ఎవరు అని మనం ఆలోచన చేయగలిగితే ఆయన దేవుని స్వరూపము కలిగి దేవునితో సమానుడిగా ఉండే భాగ్యము. ఈరోజు మన ప్రాంతానికి మరి ఒక ఎమ్మెల్యే గారు రావాలంటే, ఒక ముఖ్యమంత్రి గారు రావాలంటే ఒక ముఖ్యమైనటువంటి పని ఉంటేనే ఒక ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి వస్తారండి. మరి ఎప్పుడు పడితే అప్పుడు రారండి. ఒక ప్రత్యేకమైనటువంటి పని ఉంటేనే వస్తారు. ఒక ప్రధానమంత్రి గారు రావాలంటే ఒక ప్రధానమైనటువంటి పని ఉంటేనే ఒక ప్రధానమంత్రి గారు వస్తారండి. మరి యేసు ఎవరు అని మనం ఆలోచన చేయగలిగితే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆ పరలోకాన్ని విడిచి మనుషులనేటువంటి మనలను రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడు అండి. మనకు రక్షణ అవసరం. ఈరోజు మనం ఎన్నో రక్షణ వ్యవస్థలను మన దేశాన్ని కాపాడుకోవడానికి మూడు డిఫెన్స్ ఎప్పుడూ నిరంతరము పనిచేస్తూనే ఉంటాయండి. ఆకాశ మార్గమున శత్రువులు రాకోకుండా, సముద్ర మార్గంలో శత్రువులు రాకోకుండా, భూమార్గంలో శత్రువులు రాకోకుండా, మరి మూడు డిఫ్ మరి మూడు ఫోర్స్ ఎప్పుడు మన దేశం కొరకు వాళ్ళు మరి రక్షణ కొరకు ఉంటారండి. యేసు అనగా ఎవరంటే ఆయన రక్షకుడు, ఆయన దేవుడు, ఆయన ప్రభువు, ఆయన సృష్టికర్త, మనలను మన కుటుంబాలను ఆశీర్వదించినటువంటి దేవుడు. కుటుంబాలుగా వచ్చారు కాబట్టి ఒక అద్భుతమైనటువంటి మాట చెబుతానండి. కుటుంబములో ఒక బాధ్యత, కుటుంబంలో ఎవరిని దేవుడు మొట్టమొదట సృష్టించాడంటే కుటుంబాల్లో కొన్ని బంధాలు ఉన్నాయండి. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఉన్నారండి. ఈ బంధాలన్నింటిలో దేవుడు మొట్టమొదటి ఇచ్చినటువంటి బంధం ఏదో తెలుసండి? ఏ బంధం అనుకున్నారు? భార్య భర్త బంధం అండి. చివరిగా చివరి వరకు ఉండేది ఎవరు? మనకు పిల్లలు ఉంటారండి. ఆడపిల్లలు పుట్టినా మగపిల్లలు పుట్టినా వాళ్ళ పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబంగా వెళ్ళిపోతారు. చివరి వరకు ఉండేది ఎవరు? దేవుడు సృష్టిలో మొట్టమొదట అమ్మా నాన్న బంధం పెట్టలేదు. మరి ఏ బంధం పెట్టాడు? భర్త భార్య అయినటువంటి భర్త అనగా భార్యకు శిరస్సులాగా ఉంటాడండి. కుటుంబ యజమానుడు, కుటుంబ యొక్క బాధ్యత. తండ్రితో ఉన్న కుమారుడు నాయకుడైతాడు. తల్లితో ఉన్నటువంటి వ్యక్తి నాయకుడు అవడండి. నాయకుని యొక్క లక్షణాలు ఏంటంటే తండ్రితో ఉన్న ప్రతి వ్యక్తి కూడా నాయకుడు అవుతాడు. అందుకే కుటుంబాల్లో దేవుడు మొట్టమొదట పెట్టిన బంధం ఏంటంటే భార్య, ఒక పురుషుణ్ణి ఒక స్త్రీని, ఆదాము అవ్వనటువంటి ఇద్దరు, ఒక పురుషుణ్ణి ఒక స్త్రీని దేవుడు ఏర్పరచుకొని వాళ్ళ భార్యాభర్తలుగా వివాహ వ్యవస్థ ద్వారా పరిశుద్ధపరిచినట్లుగా మనం చూస్తున్నాం. వారిని ఏమన్నారంటే మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. అంటే ఈ కుటుంబములో దేవుడు మనకు భార్యనిచ్చాడు. చివరగా మరి వివాహము మరి జరుగుతున్నప్పుడు ఎవరన్నా వచ్చారనుకోండి, మంచి మంచి గిఫ్ట్ ఇస్తారండి. వివాహం తర్వాత వెళ్ళిపోతారు. కానీ బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందంటే దేవుడు మనకి ఏమని తెలియజేస్తున్నాడంటే గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అండి. పెళ్లిలో ఎవరైనా వచ్చి బహుమానాలు ఇస్తారు కానీ బిడ్డల బహుమానం ఎవరైనా ఇస్తారండి? బిడ్డల బహుమానంగా ఇచ్చేది ఎవరంటే దేవుడు. వివాహం అయిపోయినటువంటి వారు అరవై డెబ్బై సంవత్సరాల జీవిత కాలంలో పిల్లలు అనేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అంటే వారు భార్యాభర్తలుగా జీవించట్లేదా? వారి యొక్క ధర్మాన్ని జరిగించడం లేదంటే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. మనకి తండ్రినిచ్చాడు, తల్లినిచ్చాడు, మంచి బంధువులను స్నేహితులు ఇచ్చినటువంటి ఆ దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు కాబట్టి ఆయన జన్మదినము ప్రపంచమంతా జరుపుకుంటుంది కాబట్టి మరి ఆయనే రక్షకుడు కాబట్టి మనల్ని రక్షించాలని, మనల్ని ఆశీర్వదించాలని మన కుటుంబాలను యేసు ప్రభు వారు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. చిన్న ప్రార్థన చేసుకొని కేక్ కటింగ్ చేసుకుందాం. అందరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే, ఆకాశమందు ఒక్కడైనటువంటి దేవుడు మనలను మన కుటుంబాలను అందరినీ దేవుడు ప్రేమించి అందరి వాడండి దేవుడు. అలాంటి దేవుడు మనలను మన కుటుంబాలను ఏర్పాటు చేసి కుటుంబ వ్యవస్థను ప్రారంభించిన దేవుడు ఇప్పటి వరకు మనలను మన కుటుంబాలను మన వ్యాపారాలను మన యొక్క రాజకీయ భవిష్యత్తుని మన ఉద్యోగ రీతిలో మన యొక్క వ్యాపారాలన్నింటినీ ఆశీర్వదించినటువంటి దేవుని బట్టి దేవా ఈ రాత్రి కాలమందు ప్రభా.